రోల్. ఎన్డీఏ కూటమిలో వారిదే హవా. కేంద్ర మంత్రి కోటాలో ఎవరికి ఛాన్స్? టీడీపీ, జనసేన, బీజేపీలో నలుగురికి అవకాశం. కీలక పోర్ట్ఫోలియోలు దక్కడం ఖాయమంటూ నేను ఇందాక చెప్పిన ఆ ముగ్గురు మూడు పార్టీలకి ఖచ్చితంగా నాలుగు సీట్లు వస్తాయి ఆంధ్రప్రదేశ్ లో. ఇక్కడ మాత్రం ఇగో నేను ఆల్రెడీ ఇందాక పెట్టిన పేర్లే ఇగో బండి సంజయ్, ఈటల రాజేందర్, డికే అరుణ, కిషన్ రెడ్డి, అరవింద్. ఈ ఐదుగురిట్లల్లా ఏ ఇద్దరికైనా ఛాన్స్ ఉంది నూటికి నూరు శాతం. సో ఆ ఇద్దరు ఎవరు కాదు వీళ్ళిద్దరే అని చెప్పి చెప్తా ఉంటే ఇగో దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు ముగిసాయి. ఇక కేంద్రంలో ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారన్న అంశం మిగిలింది. నిజానికి ఇటు ఎన్డీఏ కూటమికి అటు ఇండియా కూటమికి స్పష్టమైన మెజార్టీ రాలే కాబట్టి సో రెండు కూటములే ఏదో అయినా సరే ఇండివిజువల్ గా రాలేదు కాబట్టి వాళ్ళు కూటమితో మాత్రమే చేసే అవకాశం. ఇక్కడ ఎవరికి మంత్రి పదవులు వస్తాయనేదే ఇదంతా వార్తగా రాసిండ్రు. సో అక్కడ టీడీపీకి రెండు, బీజేపీకి ఒకటి, జనసేనకు ఒకటి, నాలుగు మంత్రి పదవులు ఆంధ్రప్రదేశ్ లో వస్తే రెండు మంత్రి పదవులు తెలంగాణలో. ఇక ఎన్డీ ఎన్డీఏతోనే మా ప్రయాణం, మేం పాలకులం కాదు సేవకులం, ఐదేళ్లలో ముప్పై ఏళ్ళు వెనక్కి, ఇవి చారిత్రక చరిత్రాత్మక ఎన్నికలు. టీడీపీ అధినేత చంద్రబాబు చంద్రబాబు ఏమంటున్నారంటే ఇక ఎన్డీతో ఎన్డీఏతోనే ఉంటాం మేము, ఇండియా కూటమితో పోము, కాబట్టి ఈసారి మేం పాలకులం కాదు సేవకులం అని చెప్తా ఉన్నాడు. ఇది పట్టభద్రుల తీర్మానంటే దానికి సంబంధించినటువంటి విషయం ఇందాక నేను చెప్పిందే అప్డేట్ అది. అవినీతి రూపుమాపడంపై దృష్టి, ప్రపంచంలో భారత్ బలమైన శక్తిగా అవతరిస్తుంది, దేశం కోసం పద్దెనిమిది గంటలు శ్రమిస్తా. చివరికి చివరి కేంద్ర మంత్రివర్గ సమావేశంలో మోడీ మోడీ నివాసంలో ఎన్డీఏ సమావేశం హాజరైన బాబు, నితీష్, పవన్, ఎన్డీఏ పక్ష నేతగా మోడీ ఏకగ్రీవం అంటూ ఒక వార్త. ఇక బీజేపీ కోసం బీఆర్ఎస్ అవయవదానం చేసిందన్నది ఇందాక చూసాం. ఆ ఏడు పాయింట్ సెవెన్ శాతం ఓట్లు ఈక్వల్ టు అరవై మూడు సీట్లు. గత ఎంపీ ఎన్నికలతో పోలిస్తే point zero seven zero point seven శాతం తగ్గిన బీజేపీ ఓట్లు మూడు వందల మూడు స్థానాల నుంచి రెండు వందల నలభైకి పడిపోయిన కమలం పార్టీ, ఒకటి పాయింట్ ఏడు శాతం పెరుగుదలతో డబుల్ ఫలితాలు సాధించిన కాంగ్రెస్, యాభై రెండు నుంచి తొంభై తొమ్మిది స్థానాలకు ఎగబాకిన హస్తం పార్టీ. చిన్న శాతం ఓట్లతో సీట్లలో భారీ మార్పులంటే ఇగో గతంలో మూడు వందల మూడు సీట్లకు వెళ్ళి బీజేపీ రెండు వందల నలభై సీట్లకు పడిపోయిందని వార్త. నీ చెల్లిగా నాకు గర్వంగా ఉంది, ప్రత్యర్థులు ఎన్ని మాటలన్నా నిలబడ్డావు, హృదయంలో ప్రేమ, సత్యం, దయతో పోరాడావు, నిన్ను గుర్తించిన వారికే నువ్వేంటో తెలుస్తుంది, ప్రియాంక గాంధీ భావోద్వేగ ట్వీట్ అంటూ ప్రియాంక గాంధీ ట్వీట్ చేసినట్టుగా అన్నా నీ చెల్లగా నాకు చాలా గర్వంగా ఉందని చెప్తున్నా. ఇక మోడీ నైతికంగా ఓడిపోయారన్నారు.